అందరికీ నమస్తే నుల్లా. Welcome to M R media Telangana. This is Rekha. Medaram పనుల కోసము ప్రభుత్వము ఇప్పటికే ఈ medaram జాతరలోపు పనులన్నీ పూర్తి కావాలి అక్కడ అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి మేడారానికి సంబంధించిన మరమ్మతు కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి చెయ్యాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకొని ముందడుగు పోతా ఉన్నది. ఇక ఈ నేపథ్యంలో ఇక ఈ కొత్తవి కట్టాలి, లేకపోతే ఏమైనా టెండర్లు పిలవాలి, కమిషన్లు దొబ్బాలి, ఇదే కథ ఉన్నది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. అవసరం లేని వాటికి కూడా కావాల్సుకొని పైసలు ఖర్చు పెట్టి, కావాల్సుకొని టెండర్లు పిలిచి, కావాల్సుకొని దాంట్లో నుంచి కమిషన్లు తింటా ఉన్నారు, కాంట్రాక్టర్లకు ఇచ్చే బిల్లుల నుంచి కమిషన్లు తింటా ఉన్నారు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులే మాట్లాడుతూ ఉన్నారు. కమిషన్లు లేనిది పాలన నడుస్తలేదు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో. రైట్, కమిషన్లు కావాలి, ఏదైనా కమిషన్లు ఉంటేనే పని ముందడుగు సాగుతుంది, ఏదైనా కమిషన్లు ఉంటేనే ఆ కార్యక్రమం ముందడుగు కొనసాగుతుంది. కమిషన్లు ఇస్తేనే కాంట్రాక్టర్లకు పోవాల్సిన బిల్లులు విడుదలవుతాయి. ఇది మనం చెప్పింది కాదు ముచ్చట, వేరే ఎవరో చెప్పింది కాదు, స్వయాన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన ముచ్చట. వాళ్లకు సంబంధించిన వాళ్ళకే కాంట్రాక్టర్లకు బిల్లులు విడుదల చేస్తూ ఉన్నారు. చిన్న చితక కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకు బిల్లులు విడుదల చేస్తలేరు అని చెప్పేసి స్వయాన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పిన ముచ్చట ఇది. ఈ కాంట్రాక్టర్లు కమిషన్లు ఈ ముచ్చట అటుంచితే కొత్తగా పనులు చేపడితే దేనికైనా ముందుగా టెండర్లు పిలవాల్సిన అవసరం ఉంటుంది. ఆ టెండర్లు పిలిచే కార్యక్రమంలో భాగంగా ponguleti srinivas reddy వరంగల్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ medaram సంబంధించిన ఏదైతే ఆ కార్యక్రమాలు ఉన్నాయో, ఆ పనులు ఉన్నాయో, ఆ ప్రాజెక్ట్ ఉన్నదో దానికి సంబంధించి ponguleti srinivas reddy ఇన్వాల్వ్ అయ్యి టెండర్లు పిలుస్తా ఉన్నాడు అని చెప్పేసి, టెండర్లకు ఆహ్వానం తెలుపుతా ఉన్నాడు అని చెప్పేసి మంత్రి సీతక్క కానీ కొండా సురేఖ కానీ ఫైర్ అయినరు. తొందరలోనే అధిష్టానానికి ఫిర్యాదు చేస్తాము, అసలు మేము ఎదగొద్దా, మేము మాకు ఆత్మాభిమానం ఉండదా, మాకు ఆత్మగౌరవం ఉండదా, ఎక్కడి నుంచో వచ్చిన ponguleti srinivas reddy ఇక్కడ టెండర్లు పిలిస్తే మా పరువేం కావాలన్న రేంజ్లో వీళ్ళు మాట్లాడారు. konda surekha కావచ్చు, సీతక్క కావచ్చు, మంత్రి సీతక్క కావచ్చు. అయితే konda surekha, konda murali అధిష్టానానికి ఫిర్యాదు చేసిండ్రట, ఇప్పటికే అధిష్టానానికి ఫిర్యాదు చేసిండ్రట. ponguleti srinivas reddy ఇక్కడ టెండర్లు పిలుచుడేంది, ఇక్కడికి వచ్చి ఆయన పెత్తనం చెలాయించుడేంది, మేము పిలుచుకోమా టెండర్లు అన్న నేపథ్యంలో అయితే ఈ ponguleti srinivas reddy టెండర్లు పిలిచిన దాని మీద ఇటు కాంగ్రెస్ పార్టీకి కానీ అటు అధిష్టానానికి కానీ ఫిర్యాదు చేస్తా అని చెప్పిండ్రు, చేసిండ్రట కూడా ఆల్రెడీ. ఇది చేసిండ్రట అని నేనెందుకంటున్నా అంటే స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ విషయాన్ని బయట పెట్టిండ్రు. కొండా మురళికి వార్నింగ్ ఇచ్చిండ్రు. ఇక కొండా మురళికి వార్నింగ్ ఇచ్చినట్టే డైరెక్ట్ కొండా సురేఖకు వార్నింగ్ ఇచ్చినట్టే లెక్క. ఎట్లా అంటే konda surekha, konda murali కలిసి అధిష్టానానికి ఫిర్యాదు చేసిరట, ponguleti srinivas reddy మీద కంప్లైంట్ చేసిరట. ponguleti srinivas reddy మీద కంప్లైంట్ చేసి ఓ గిట్ల గిట్ల చేస్తాను, గిదిగిది కథ అని చెప్పేసి మాట్లాడే వరకల్లా రేవంత్ రెడ్డికి ఎట్లా ఆ ముచ్చట తెలుస్తుంది కాబట్టి konda murali మీద ఫైర్ అయినరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన దాని మీద కంప్లైంట్ చేయడానికి మీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అట్లా ఇట్లా అన్ని విధాలా మాట్లాడిరట. ఇది ప్రభుత్వమే ప్రతిష్టాత్మకంగా చేపట్టింది, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కూడా మీరు అక్కడ టెండర్లు పిలువుండ్రి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారే అక్కడికి పంపినరేమో అన్న అనుమానాలు కూడా వస్తా ఉన్నాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అక్కడికి పంపింది కూడా రేవంత్ రెడ్డి అని చెప్పేసి కొన్ని అనుమానాలు వస్తా ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడేదాన్ని బట్టి ప్రభుత్వం ప్రతిష్టాత్మకమై ప్రతిష్టాత్మకంగా చేపట్టిన దాంట్లో కంప్లైంట్ చేయ చేసేటందుకు అసలు ఏమున్నది, ఏం కథ అని చెప్పేసి క్లాస్ వీకిందట కొండా మురళికి. ఈ medaram జాతరలోపు, ఈ వచ్చే medaram జాతరలోపు ఈ పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు పూర్తి కావాలని చెప్పేసి చెప్పేసి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. konda surekha దేవాదాయ శాఖ మంత్రి అంటే గుళ్ళ మంత్రిగా ఉన్నారు. పలు సందర్భాలలో పలు విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ కూడా నోటికి ఎప్పుడు పని చెప్తా ఉంటారు konda surekha. నోటికి ఎప్పుడు పని చెప్పి ఆ ఏమంటారు దురుసు వ్యాఖ్యలు మాట్లాడుతూ ఉంటారు. ఒక మంత్రిగా ఆమె హుందాతనం ఆమె కాపాడుకోవాలి, ఇట్లా కొంతమంది ఉన్నారు. మరి కావాల్సుకొని బీసీ మంత్రులను ఇట్లా చేస్తారో నిజంగా వాళ్ళు మాట్లాడతారో తెలియదు, కానీ మాట్లాడుతారు, వీడియోలతో సహా బయటకు వస్తూ ఉన్నాయి. అంతకుముందు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద నోరు వారేసుకోవడం కానీ, లేకపోతే దాని తర్వాత ఇందిరాగాంధీ మీద నోరు వారే ఎవరి మీద నోరు వారేసుకున్నారు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మీద నోరు వారేసుకోవడం కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలల్లో చాలా సందర్భాలల్లో konda surekha నోరు బారేసుకున్నది. అండ్ మంత్రి శ్రీధర్ బాబు అండ్ ఆ konda surekha అక్కడ మాట్లాడుకున్న ఆడియో కూడా సోషల్ మీడియాలో, వీడియో విత్ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. మా అన్న కొడుకున్నాడు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఓ జాబ్ పెట్టి అన్న అని చెప్పేసి మాట్లాడినప్పుడు అది నిరుద్యోగులకు బాగా కోపం రగిలిచ్చే వీడియో అయిపోయింది. ఆ జాబులు మీరు మీరే పెట్టుకోండి, ఇక వేరేటోళ్ళకి ఎందుకు అని చెప్పేసి నిరుద్యోగులు బాగా తిరుగుబాటు కూడా లేవనెత్తిండ్రు. రైట్, మొత్తం మీద konda murali, konda surekha మీద రేవంత్ రెడ్డి సీరియస్ అయినరు. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అక్కడికి పోయి టెండర్లు పిలవాల్సిన అవసరం ఏమున్నది అని చెప్పేసి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఫిర్యాదు చేసినప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అడగాల్సింది పోయి ఆయనకు అన్నీ తెలిసినట్లుగా రివర్స్ konda surekha konda murali మీదనే నోరు బారేసుకోవడం ఏంది అని చెప్పేసి పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ. ఇంకొక అంశం ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి జుట్టు అండ్ రేవంత్ రెడ్డి జుట్టు రెండు మోడీ చేతిలోనే ఉన్నాయని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ ఈ రెండు జుట్లను దగ్గర పెట్టుకున్నారు, ఒకవేళ ప్రభుత్వము రేవంత్ రెడ్డి పార్టీ మారినా కూడా మళ్ళా బీజేపీ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని గ్రిప్పులో పెట్టుకున్నారు. ఏది చెప్తే అది ఆడేదందుకు గ్రిప్పులో పెట్టుకున్నారు. మోడీ రేవంత్ రెడ్డిని గ్రిప్పులో పెట్టుకున్నారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని గ్రిప్పులో పెట్టుకున్నారు అనే ముచ్చట్లయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. రైట్, ఏదేమైనప్పటికీ కూడా టెండర్లు అక్కడికి పోయి పిలుసుడు మీద అధిష్టానానికి ఫిర్యాదు చేసిండ్రు. మరి ఆ ఫిర్యాదు చేసిన దాని మీద konda murali, konda surekha పైన రేవంత్ రెడ్డి తీవ్రంగా మండిపడ్డారు.
మరి ఇది ఏడు దాకా దారి తీస్తుంది, ఏం కథ చూద్దాం. ఇది అందరికి తెలిసిన ముచ్చటనే. ఇంకా ఇది ఇక్కడ కొని ఆగేటట్లేదు, ఇంకా పోయేటట్టే ఉన్నది. మన వరిగడ్డ అంటే పెడితే రప్ప రప్ప ఎండాకాలంలో పోయినట్టు ఇది ఇంకా ముచ్చట ముందట కొ- కొనసాగేటట్లే ఉన్నది. ఇప్పటికైతే ponguleti srinivas reddy వర్సెస్ konda surekha అన్నట్లుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినరు. రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ హెచ్చరికలు జారీ చేసిండ్రు కొండా మురళికి. చూద్దాం రేపు రేపు ఏమైతుంది, ఏం కథ అనేది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.